హాయ్ అందరికీ, ఈ video లో మనం lehanga stitching with హిప్కి కుచ్చు బెల్ట్ ఎలాగా తయారు చేసుకుండ చేసుకోవాలో స్టిచ్చింగ్ చూద్దామండి.
మొదటిగా మనం హిప్కి కుచ్చు బెల్ట్ కుట్టుకుందామండి.
మొదటిగా మనం బెల్ట్ కుట్టుకుందాము.
మొదటిగా నేను మెయిన్ ఫ్యాబ్రిక్, సాటిన్ ఫ్యాబ్రిక్ రెండే తీసుకున్నాను. లైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే కుచ్చు బెల్ట్కి తీసుకోలేదండి, ఓన్లీ ఇవి రెండే తీసుకున్నాను. ముందు మంచి వైపు లైనింగ్ ఫ్యాబ్రిక్, నెట్ ఫ్యాబ్రిక్ రెండు పెట్టుకొని నేనైతే ఇలాగ కుట్టుకొని తిప్పి వేసుకుంటున్నానండి కింద వైపుకి. ఇలాగా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కుట్టు పడకుండా సాటిన్ ఫ్యాబ్రిక్ మీద మాత్రమే పడేటట్లు ఇలాగ నేను వీడియోలో చూపించిన విధంగా తిప్పి కుట్టుకోవాలండి. ఫస్ట్ ఇలా కుట్టుకున్న తర్వాత మనం మరలా ఇటువైపు అటువైపు తిప్పుకొని కుట్టేసుకున్నాం కదండి, ఇటువైపు పైన వైపు మరలా అది మనం లైనింగ్ ఫ్యాబ్రిక్కి నెట్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేసుకుంటున్నాను. ఇలా జాయిన్ చేసుకోవాలండి. జాయిన్ చేసుకున్న తర్వాత బెల్ట్కి కుచ్చు బెల్ట్కి అటు చివర ఇటు చివర నేను పాదం మడత పెట్టి డబల్ ఫోల్డ్ పెట్టి అయితే స్టిచ్చింగ్ వేసుకుంటున్నానండి చివరల్లో. చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా ఇదిగోండి ఇలాగ డబల్ ఫోల్డ్ పెట్టి స్టిచ్ వేసుకుంటున్నాను. ఇలాగ టూ సైడ్స్ స్టిచ్ వేసుకున్నాక నేనైతే ఇప్పుడు మనం పైన కూడా ఖర్చు లేకుండా కుట్టుకోవాలి కదండి. ఇప్పుడు మొదటిగా మనం ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటున్నాను. నేను నడుము ఎంతైతే కొలతుందో అంత కొలతకి హిప్ బెల్ట్కి మొత్తం కుచ్చు పెట్టుకున్నానండి. ఇలాగా చూస్తారు కదా. ఇప్పుడు మనం దీనికి పైన ఖర్చు లేకుండా మనం హుక్స్ పెట్టుకోవడానికి మరలా బెల్ట్కి క్లాత్ కుట్టాలి కదండి, చూపిస్తాను మీకు నేను. మొదటిగా నేను నెట్ ఫ్యాబ్రిక్ పెట్టి స్టిచ్ చేస్తున్నానండి. తర్వాత నెట్ ఫ్యాబ్రిక్ స్టిచ్ చేశాక పైన మనము సాటిన్ ఫ్యాబ్రిక్ కూడా పెట్టి మళ్ళీ స్టిచ్ చేసుకుందాం. ఓన్లీ నెట్ ఫ్యాబ్రిక్ అయితే చినిగిపోతుంది కదా, ఉండదు. అందుకోసమని మళ్ళీ నేను సాటిన్ ఫ్యాబ్రిక్ కూడా అలాగా కుట్టుకున్నానండి. కుట్టుకొని వాటి రెండింటినైతే లోపల నుంచి బయట వైపుకి నేను తిప్పుకొని ఇలాగా అయితే నేను వీడియోలో చూపించిన విధంగా అయితే స్టిచ్ వేసుకున్నానండి. తర్వాత పైన కూడా నేను స్టిచ్ వేసుకుంటున్నాను హిప్ బెల్ట్కి. చూడండి చూడండి హిప్ బెల్ట్ చాలా నీట్గా వచ్చింది కదా కుచ్చు. చూడండి, మీకు అవుట్ఫిట్ కూడా నేను చూపిస్తాను చూడండి.
చాలా నీట్గా వచ్చిద్దండి. అలా తయారు చేసుకోండి. ఇప్పుడు మనం లంగాకైతే కింద నెట్ ఫ్యాబ్రిక్కి ఫస్ట్ లైన్ నేను మొత్తం కుచ్చు పెట్టుకుంటున్నానండి. ఓ మొదటిగా సారీ మొదటిగా నేను కింద బోర్డర్ బోర్డర్ కూడా మనం పీకో చేసుకోలేదు కాబట్టి ప్లెయిన్ నెట్ ఉంచుకున్నాను కదా నేను ఎక్స్ట్రా కుట్టుకోవడానికి, అదైతే మడిచిపెట్టి కుట్టుకున్నానండి నీట్గా. తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగైతే నేను ఫ్రిల్స్ పెట్టుకుంటున్నాను. చిన్న చిన్నగా పెద్ద వన్ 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 inch వెడల్పులో నేను ఫ్రిల్స్ అయితే పెడుతున్నానండి. వన్ వన్ ఇంచే అండి, చూడండి. ఇలాగా ఇలాగా అంత క్లాత్ నేను వీడియోలో చూపించిన విధంగా లోపలికి లోపలికి నెట్టిగాని పెట్టామంటే ఎంత క్లాత్నైనా మనం నడుములో అడ్జస్ట్ చేసేయచ్చండి. ఫోర్ మీటర్స్ అయినా ఫైవ్ మీటర్స్ అయినా అడ్జస్ట్ చేసేయచ్చు. అలా ముందుకి లోపలికి లోపలికి నెట్టుకుంటూ కుట్టుకున్నారంటే తిను తినైతే కస్టమర్ అయితే చాలా సన్నగా ఉంటుందండి. నడుము అయితే ట్వంటీ ఫోర్ తంది. అందుకని నేను త్రీ మీటర్స్ క్లాత్ కదా మొత్తం లోపలికి నెట్టేసి నెట్టేసి పెట్టానండి. ఇలాగా నేను వీడియోలో చూపించిన విధంగా అయితే వీడియోలో చూపించిన విధంగా మీరు స్టిచ్ వేసుకొని ఇదిగోండి నడుముకి నేను ఖర్చులకి పోను అక్కడ క్లాత్ తీసుకున్నానండి. తర్వాత ఇప్పుడు నేను సాటిన్ ఫ్యాబ్రిక్ పెట్టుకుంటున్నాను. ఫస్ట్ నెట్ ఫ్యాబ్రిక్ పెట్టుకున్నాను ఫ్రిల్స్, తర్వాత సాటిన్ ఫ్యాబ్రిక్ పెట్టుకుంటున్నానండి ఫ్రిల్స్. ఇలాగా నేనైతే వీడియోలో చూపించిన విధంగా సాటిన్ ఫ్యాబ్రిక్ కూడా మొత్తం ఫ్రిల్స్ పెట్టేసుకున్నానండి. ఇలాగ పెట్టేసుకున్న తర్వాత నేను తర్వాత ఏం చేస్తున్నానంటే ఇప్పుడు మనం ఈ దీనికి can can కూడా వేయాలి కదా. నేను దీనికి పాలిస్టర్ లైనింగ్ తీసుకున్నాను కదండి. పాలిస్టర్ లైనింగ్కి ఇదిగోండి నేను can can తీసుకున్నాను. నేను లంగాకి కుట్టిన తర్వాత కాకుండా ముందే నేను పాలిస్టర్ క్లాత్కి can can join చేసుకుందామని ఇలా కుట్టుకుంటున్నాను. మీ ఇష్టం అండి, మీరు లంగాకి జాయిన్ చేసుకున్న తర్వాత అయినా పాలిస్టర్ క్లాత్ని ఇలాగా కుట్టుకోవచ్చండి. Can can నేనైతే ముందే కుట్టుకొని తర్వాత కుచ్చు పెట్టుకుంటున్నాను. అది మీ చాయిస్ అండి, మీ ఇష్టం, ఎలాగైనా వేసుకోండి. నాకు ఇలా కంఫర్ట్ అనిపించింది, నేను ఇలాగ వేసుకుంటున్నానండి. చూడండి ఇప్పుడు పాలిస్టర్ క్లాత్కి అది నేను can can అయితే ఇలాగ ఫ్రిల్స్ పెట్టుకుంటున్నానండి. అక్కడొక ఫ్రిల్ అక్కడొక ఫ్రిల్ మనం పెట్టుకొని Can can అంతా ఇలాగా మన నేను పాలిస్టర్ క్లాత్ కూడా త్రీ మీటర్స్ తీసుకున్నానండి. ఆ త్రీ మీటర్స్కి ఇది మాత్రం నేను can can మాత్రం ఒకటిన్నర మీటర్ తీసుకున్నాను. ఎందుకంటే మనం సగం సగం కట్ చేసి మళ్ళీ జాయిన్ చేసుకుంటాం కదా, అప్పుడు త్రీ మీటర్స్ అవుతుంది. అందుకని అలాగా నేను తీసుకున్నానండి. ఆ క్లాత్ అంతా నేను ఇలాగా, ఓ సారీ, నేను టూ మీటర్స్ తీసుకున్నానండి. ఫోర్ మీటర్స్ క్లాత్ అవుతుంది మొత్తం మొత్తం can can four metres అవుతుంది. అలాగ తీసుకున్నాను. ఇక్కడ నేను ఇక్కడ నేను కొంచెం సే పాలిస్టర్ క్లాత్ క్రాస్ ఉంటే అంతవరకు ఆపేసి ఇది అయితే తీసుకున్నానండి. ఇప్పుడు చూడండి, మీకు నేను లెహెంగాకైతే ఎలాగ కుచ్చు పెట్టుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి, నేను ఇలాగా నేను ఫ్యాబ్రిక్ని, లైనింగ్ ఫ్యాబ్రిక్ని మనం లోపల వైపుకి వేసుకోవాలండి. Can can పై వైపుకి వేసుకుంటే లోపల మనకు గుచ్చుకుంటుంది కదా, అందుకని లోపల వైపుకు వేసుకొని కెన్ కెన్ని ఇప్పుడు మనం సిల్క్ ఫ్యాబ్రిక్ కూడా, పాలిస్టర్ ఫ్యాబ్రిక్ కూడా మనం ఇలాగ ఫ్రిల్స్ పెట్టుకోవాలండి. లంగా మొత్తం నడుమంతటికి పెట్టేసుకున్న తర్వాత నేను కింద లైనింగ్ అయితే స్టిచ్ వేసుకుంటున్నానండి. సాటిన్ క్లాత్ అయితే మనకి పొడవు ఎక్కువ ఉంది కదా, ఆ క్లాత్ వరకు నెట్ ఫ్యాబ్రిక్ వేసుకున్నాం కదా ఇందాక. ఇప్పుడైతే మనం సాటిన్ ఫ్యాబ్రిక్ కూడా కుట్టు వేసుకుంటున్నానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేశారంటే నాకు ఇంకా ఎన్నో వీడియోలు చేయడానికి, ఎంతోమందికి రీచ్ అవటానికి కూడా చాలా సహాయం చేసిన వారు అవుతారండి. సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో చెప్పండి, నేను మీకు తెలియజేస్తాను. ఇప్పుడైతే నేను ఇక్కడ సైడ్స్ స్టిచ్ వేసుకుంటున్నానండి. మనం జిప్పు వేసుకోవాలి కదా, అందుకని స్టిచ్ వేసుకుంటున్నాను. ఇది మొత్తం నేను రెడీమేడ్ లంగాకైతే ఎలాగ వస్తుందో లాస్ట్లో స్టిచ్ వేసేసి ఇస్తారు కదండి మనకి, అలాగైతే స్టిచ్ వేసేస్తున్నా. ఎందుకంటే మనకి లోపల can can అన్నీ పెట్టాం కాబట్టి ఓవర్లాక్ రాదు. అందువలన ఇలాగ లైనింగ్ ఫ్యాబ్రిక్తో పైకి మడిచేసి కానీ కుట్టేసుకున్నామంటే మనకి చాలా నీట్గా ఉంటుంది. అక్కడ మనకి దారాలు పోగులు ఏమీ రాకుండా ఉంటుందండి, నీట్గా ఉంటుంది. అందుకని నేను టూ సైడ్స్ అయితే ఇలాగా లైనింగ్ ఫ్యాబ్రిక్ని పైకి తెచ్చుకొని స్టిచ్ వేసుకున్నానండి.
నేను వీడియోలో చూపించిన విధంగా టూ సైడ్స్ కుట్టుకోవాలండి. టూ సైడ్స్ కుట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు జిప్పుని మనం మంచి వైపు కాకుండా తిప్పి చెడ్డ వైపున సింగిల్ పాదం అయితే పెట్టుకొని, నేను సింగిల్ పాదం పెట్టుకొని జిప్పునైతే జాయిన్ చేసుకుంటున్నాను. టూ సైడ్స్ అయితే ఇలాగా నేను జాయిన్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం జిప్పుని లాస్ట్లో కొంచెం లోపల వైపుకి తిప్పేసి పెట్టి మనం టూ సైడ్స్ కుట్టుకొని తర్వాత జిప్పుని మళ్ళీ నార్మల్గా తిప్పుకొని ఇలాగైతే స్టిచ్ వేసుకోవాలండి. చూసారు కదా, జిప్పు చాలా నీట్గా వస్తుంది అలాగైతే. ఇప్పుడు మనకి సైడ్ జాయింట్ చాలా ఈజీగా ఉంటుంది కదండి స్టిచ్ వేసుకోవడానికి. ఇలా కుట్టుకున్నామంటే చూడండి, నేను కింద టూ సైడ్స్ ఇలాగైతే కుట్టుకున్నాను కాబట్టి చాలా నీట్గా ఉంటుంది. మనకి ఓవర్లాగ్ అవసరం ఉండదు, చాలా బాగుంటుందండి. తర్వాత అయితే మనము ఇప్పుడు హిప్పుకి హిప్ బెల్ట్ పెట్టుకోవాలి కదండి. లెహంగా కూడా మనం బెల్ట్ క్లాత్ తయారు చేసుకుందామండి. బెల్ట్ క్లాత్ అయితే నేను ఫోర్ ఇంచెస్ వెడల్పు తీసుకున్నానండి. ఫోర్ ఇంచెస్ వెడల్పు తీసుకొని నేనైతే హిప్ బెల్ట్కి మాత్రం థ్రెడ్డే వేస్తున్నాను. అందుకని నేను ఇంకా దానికి హుక్స్ పెట్టడం లేదు కాబట్టి నార్మల్గానే తీసుకుంటున్నానండి. నేను ఆ ఫోర్ ఇంచెస్ క్లాత్కి వన్ సైడ్ నెట్ కూడా జాయిన్ చేసుకున్నానండి. నేను ఇప్పుడు ఎక్కడికైతే క్లాత్ పెట్టి కుట్టుతున్నానో అక్కడికి నేను నెట్ క్లాత్ జాయిన్ చేసుకుని ఉన్నాను. నాకు కుట్టు అక్కడ ఉంది కాబట్టి నేను అలాగ పెట్టుకుంటున్నాను. ఈ ఎక్స్ట్రా క్లాత్ ఎందుకు ఉంచాను అంటే ఇక్కడ లోపల వైపుకి కొంచెం స్టిఫ్గా ఉంటుందని, ఒకవేళ కుట్టేస్తే మనకి బెల్ట్కి కుట్టు కనపడుతుంది కదా, అలా బాగోదు కదా, అందుకని నేను ఇలాగా వదిలేసుకున్నానండి. వదిలేసుకుని లోపల వైపుకి క్లాత్ ఉంచేసుకున్నాను కొంచెం స్టిఫ్గా ఉండడం కోసం. చూడండి, నేను వీడియోలో చూపించినట్లయితే మడిచి అలాగా పెట్టుకోవాలండి. చూడండి, అలాగా నీట్గా అనుకొని మనం బెల్ట్ అయితే స్టిచ్ వేసేసుకోవాలండి.
అలాగా మొత్తం అయితే నేను స్టిచ్ వేసేసుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Outfit ఎలాగ వచ్చిందో ఒకసారి చూడండి, చాలా బాగుంది కదా. మీరు ట్రై చేయండి. Thank you.